తర్వాత ఇప్పుడు కార్యకర్తలు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు నేను కార్యకర్తలను పట్టించుకోలేదు తప్పైపోయింది అని ఇప్పుడు బీదేర్పులు ఏరుస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి కార్యకర్తలకు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి అని అడుక్కుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైనట్టు లెక్క ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ హాలీవాటల్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ సున్నా జీరో నీళ్ళు మేడం మేడం ఒకటి మేడం అంటే విజయసాయి రెడ్డి గారు మీతో మాట్లాడినప్పుడు ఆ కాన్వర్ చేసి మీరు ఎందుకు బయట పెట్టాలి విజయసాయి రెడ్డి గారే అది ఎందుకు చేయాల్సి వచ్చిందో అని బయట మీడియా నుండి పెడితే ఆ క్రెడిబిలిటీ వేరేగా ఉండేది మేడం ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ విజయసాయి రెడ్డి గారు మీతో ట్రావెల్ చేయబోతున్నారా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్నారు లేకపోతే మీకు ఏదైనా వ్యక్తిగతంగా సలహాదారు ఉండి రాజకీయంగా వెనకాలను గారు పొలిటికల్ గా ఇనాక్టివ్ అవుతారని చెప్పడం జరిగింది మీడియా హౌస్ పార్టీలో ఉన్న వారికి చెప్పే సిద్ధాంతం ఏమిటి అంటే అబద్ధాలు చెప్పు మోసం చెయ్యి మన స్వార్థం కోసం ఏం చేసినా తప్పు లేదు ఆఖరికి వెన్నుపోటు పొడిచినా తప్పు ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పెట్టి మరి చెప్పారట మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు సాయిరెడ్డి గారి చేత మీరు అబద్ధం చెప్పమని మీరు చెప్పలేదా మీరు చెప్పించలేదా సాయిరెడ్డి గారి సుబ్బారెడ్డి గారి చేత అబద్ధాలు చెప్పించి ప్రజలందరినీ అవే నిజాలుగా ే ప్రయత్నం మీరు చేయడం అంటే మీరు మోసం చేసినట్టు కాదా సొంత తల్లినే మీదనే కేసు వేయాలి అని మీరు కేసు వేస్తే మీ స్వార్థం కోసం ఏమైనా చేయొచ్చు అన్న సిద్ధాంతం మీరు ఫాలో అయినట్టు కాదా సొంత చెల్లెలకి తన బిడ్డలకే మీరు వెన్నుపోటు పొడిచి మీరా ఇంకొకరి గురించి మాట్లాడేది అవతల వాళ్ళకి గురించి ఒక వేలు చూపిస్తున్నప్పుడు నాలుగు వేలు మీ వైపే చూపిస్తున్నాయన్న విషయం మీరు మర్చిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దయాలు వేదాలు వర్ణిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందే ఉంటుందో అంతకంటే అసహ్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు నీతులు చెబుతుండే ఇంకా ఏం చెప్పారు క్రెడబిలిటీ క్రెడబిలిటీ గురించి మాట్లాడారు విలువలు విశ్వసనీయత ఉండాలి అని మాట్లాడారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి డిక్షనరీలోనే విశ్వసనీయత క్రెడిబిలిటీ అన్న పదాలు తీసివేయలేదా మిగులుందా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి రాజశేఖర రెడ్డి గారు ఏ బీజేపీకి వ్యతిరేకగా నిలబడ్డాడో అదే బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకొని ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టి ఆంధ్ర రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుతో చెలగాటమాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మీకు క్రెడిబిలిటీ మిగిలే ఉందా రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో తలపెట్టిన ప్రాజెక్టులను ఆరు నెలల్లో మీరు పూర్తి చేస్తామని చెప్పారు అది మీరు నవరత్నాలలో కూడా పెట్టుకున్నారు ఆఖరికి అది పూర్తి చేయకపోగా కనీసం రాజశేఖర రెడ్డి గారు పట్టిన ప్రాజెక్టులు ఏఎంసీ మెయింటెనెన్స్ కూడా మీరు చేయకపోతే గేట్లు ఊడి నీళ్ళలో తేలుతున్న ముఖ్యమంత్రిగా మీరు పట్టించుకోలేరు ఇంకా ఎక్కడుందండి మీకు క్రెడిబిలిటీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయకపోగా ఓన్లీ క్యాష్ అని మద్యం మాఫియా నడిపి భూ లాంటి నాసిరికం మద్యం సప్లై చేసి ప్రజల జీవితాలతో ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంది మీకు విశ్వసనీయ ఋషికొండ తరతరాలుగా ఉన్న ఒక బంగారం లాంటి కొండను పూర్తిగా గొరిగేసి మీకోసం ఒక బ్యాలెన్స్ కట్టుకొని మీ లో కూడా సీవీ ఉండాలని ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు మిగులుందా మీకు విశ్వసనీయత సొంత చిన్నానని హత్య చేయించాడు అని సిబిఐ చెప్పిన అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చారు పక్కన పెట్టుకొని తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మిగులుందండి మీకు విశ్వసనీయత పైనేమో రాజశేఖర రెడ్డి గారి ఫోటో కిందేమో వివేకానంద రెడ్డి గారి పర్సనల్ ఫోటోలు పెట్టి వివేకానంద రెడ్డి గారు పరువు తీసారు జగన్మోహన్ రెడ్డి గారు మిగులుందా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ రెడ్డి గారు ఆఖరి నిమిషం వరకు వైసీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ప్రచారం చేసింది ఎక్కడ ఎక్కడుంది మీకు ఇంకా క్రెడిబిలిటీ కొంత చెల్లెల విషయంలో మీకు ఎనలేని త్యాగాలు చేసి పాదయాత్రలు చేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఆ చెల్లెలు బిడ్డలు ఆస్తులు కూడా కాజేయాలని కుట్రలు పన్నుతున్నారు ఎక్కడ మిగులుంది మీకు క్రెడిబిలిటీ తల్లి మీద కేసు వేశారు తల్లిని అవమానించారు సోషల్ మీడియాలో అసలు విజయమ్మ గారు షర్మిలమ్మను అక్రమంగా తిన్నారు అని ప్రాపోగాండా చేశారు ఎక్కడ మిగులుందండి మీకు నెలబులు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు రాజశేఖర్ రెడ్డి గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతిరోజు ప్రజా దర్బారు చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజైనా ప్రజా దర్బార్ దర్బార్ నిర్వహించారా అటు ప్రజలకు కనిపించలేదు వాళ్ళ నాయకులకి కనిపించలేదు కార్యకర్తలకు కూడా కనిపించలేదు ఆఖరికి సిద్ధం సభలకు మాత్రం వందల కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది క్రెడిబిలిటీ కాదు డబ్బు ఉంది అన్న అహంకారం जो सर मंत्री नाइट तो मैडम मैडम है और ट्राई जो है जो के तरफ से